ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర బడ్జెట్ను నవంబర్లో ప్రవేశపెట్టి మైనార్టీ సంక్షేమం కోసం నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు కేటాయించి కూటమి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రాష్ట్ర బడ్జెట్లో ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు మైనార్టీ సంక్షేమం కొరకు కేటాయించింది. ఇందులో రెండు వేల ఐదు వందల పన్నెండు కోట్లు సప్లాన్ ద్వారా మైనార్టీ సంక్షేమానికి కేటాయించి సంక్షేమ పథకాలు అందజేస్తామని ప్రకటించి రెండు బడ్జెట్లలో తొమ్మిది వేల ఎనిమిది వందల పది కోట్లు కేటాయించింది కూటమి ప్రభుత్వం. కానీ మైనార్టీలకు ఏం లబ్ధి చేకూరిందో కూటమి ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని బాజీ బాబా డిమాండ్ చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో సవతి తల్లి ప్రేమ మైనార్టీలపై పొందుపరిచిన హామీలను దాదాపు పద్దెనిమిది నెలల కాలంలో ఎంతవరకు నెరవేర్చారో దీనిపై కూడా స్పందించాల్సిన అవసరం మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రికి, కూటమి ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను హజ్ యాత్రికులకు పద్నాలుగు కోట్లు కేటాయించిన ప్రభుత్వం కేవలం డెబ్బై రెండు లక్షలు హజ్ కమిటీ నిధుల నుండి డెబ్బై రెండు మందికి ఇచ్చి దాదాపు పదహారు వందల మంది యాత్రికులు గన్నవరం నుండి ప్రయాణించలేదని కుంటి సాకు చూపి అనర్హులుగా గుర్తించి వారికి చెల్లించలేదు. మరి ఆ నిధులు ఏ బడ్జెట్లోకి వెళ్లాయో? దశాబ్ద కాలంగా అమలవుతున్న ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు సంవత్సర కాలం నుండి బకాయిలు ఉన్నా ప్రభుత్వం చెల్లించాలి. మసీదు నిర్వహణకు ప్రతి నెల ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ప్రభుత్వం ఏర్పాటు నుండి ఆ పథకాన్ని అమలు చేస్తూ వెంటనే నిధులు విడుదల చేయాలి. ప్రస్తుత గౌరవ వేతనం ఇస్తున్న ఐదు వేల మసీదులతో పాటు నూతనంగా గత మూడు సంవత్సరాల నుండి రిజిస్టర్ చేసుకుని ఉన్న దాదాపు రెండు వేల మసీదులకు కూడా ఇమాం మౌజన్లకు కూడా గౌరవ వేతనం అందించాలి.